నువ్వు నేను ప్రేమించుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నాం కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావైతే మీ ఇంటికి వచ్చి లేచిపోతా రమ్మంటే వస్తావా నాకు నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం ఇంత ఉంటే ఆనందం ఇట్లా ఏది లేకపోయినా ఇంకొకటి నాకు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్తురా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మేటర్ సరే కనివే కాలేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నా అంటే నీ ఇంటికి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మేటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు అది మాట్లాడు అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మామగారు మాటరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్దని దానికి ఒక బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మామా తెలుసుంటే చిన్నప్పుడు దూకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడట్లేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదో తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం లేని పెళ్లి చేస్తాను అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లమ్ ఇంట్లో అరికలు కోడి మాంసం నుంచి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తాడే తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా ముర్రో అంటే మళ్ళీ నీ ఇంటికి ఏ మీ ఆవిడ మీద చేత నీ కోపం చూడు మా ఆవిడ మీద చేత కోపం నా ఇష్టం ఏ కూతురు మీద కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితిలో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితమై ఉండాలి దానికి దీనికి సంబంధం నాకు అస్సలు అర్థం కావట్లేదు నీకు అర్థం కాదులే అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేనివాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికయ్యే ఖర్చులు ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే ఒబ్బనేసరికి మాట పడిపోయి చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు అంటది నేను పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పెట్టుకుని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగినట్టి నీళ్ళు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబారీ అని ఇందులో రాసి సంతకం పెట్టు అంత మ్యాటర్ రాసింది చదువుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వేరీ సంతకం పెడతా ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమే కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మాట దాకా నాలో క్వాలిటీనే చూసి రోజుల ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీ మాటి వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా తింటూ మాడుకుందాం కదుతారా నువ్వు లవ్ చేశాను కదరా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలిరా రా బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం వేరా చేయొచ్చు మరి పుల్లచ్చి డబ్బులు అడుగుతో పందాలు గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంట్రాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకో అలా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మనీ ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను నన్ను ఆశీర్వదించిన ఆయన అమ్మాయి కావాల్సి వచ్చిందా మీ అమ్మ అమ్మాయిని అమ్మగారే అని అంటున్నా నేను అమ్మాయి కోసం జీవితం ఎంతవర అమ్మాయి అదే ఆ రోజు కాలేజ్ తిట్ బెండ్ సడే ఆడు కూతురు అంటే నువ్వు కాలేజ్ కెళ్ది ఆ అమ్మాయి కోసమా కనిపెడిసే నాన్నమే